ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా షాకింగ్ న్యూస్ అయితే తీసుకువచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ఉందో ఆ హామీని అమలు చేయాలని ఇప్పటి వరకు మనం అనుకున్నాము. కానీ మనకు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఏ నిర్ణయం తీసుకోలేదని వెల్లడించడం జరిగింది. Annadatasukibhava పథకానికి సంబంధించి నిధుల విడుదల ఉందా లేదా అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో అంటే అర్హత ఉన్న వాళ్ళు కొత్తగా అప్లై చేసుకోవడానికి కూడా ఒకసారి అవకాశం అయితే కల్పించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా లేదా, ఈ Annadatasukibhava పథకానికి సంబంధించి ఓకే అయ్యిందా లేదా అంటే ఈ డబ్బులు విడుదలకు ఏ తేదీని ప్రకటించారు, లేదా ఒకవేళ ప్రకటించి ఉంటే ఏ తేదీ నుంచి Annadatasukibhava డబ్బులు అయితే జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తాయి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎవరైతే ఉన్నారో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో Annadatasukibhava పథకం కింద సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆ హామీని అమలు చేయడానికి ఎన్నో ప్రయత్నాలైతే జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ Annadatasukibhava పథకానికి తొలి విడతగా 11,000 ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఏం చెప్పింది అంటే ఆమోదం తెలిపారా లేదా, ఆమోదం ఇచ్చారా లేదా అనే అప్డేట్ కనుక చూసినట్లయితే ఇక రైతులు కూడా ఎన్నో రోజుల నుంచి Annadatasukibhava PM కిసాన్కి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం కేబినెట్ మీటింగులు జరిగినా కూడా దాదాపుగా గతంలో 3 కేబినెట్ మీటింగులు జరిగి ఉన్నాయి. ఇక నిన్న కూడా కేబినెట్ మీటింగ్ జరిగింది. ఇక 11వ తారీఖు నుంచి కూడా మనకు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే రైతులు ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుందని రైతులంతా కూడా ఉత్కంఠగా ఎదురుచూస్తున్న సమయంలో ఒక బ్యాడ్ న్యూస్ చెప్పారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు అంటే మనకు ఇప్పటికే ఓటానోటాతో బడ్జెట్ లాక్కొస్తున్న నేపథ్యంలో ఈ నవంబర్ చివరిలో మనకు పూర్తి స్థాయి బడ్జెట్ని ప్రవేశపెట్టబోతున్నారు. 4 నెలలకు సంబంధించి పూర్తి స్థాయి బడ్జెట్ని ప్రవేశపెట్టబోతున్నారు. ఈ పూర్తి స్థాయి బడ్జెట్లో భాగంగా మనకు ఈ యొక్క Annadatasukibhava, pmkisan పథకాలకు నిధులు కేటాయిస్తారని అనుకున్నాము. అవే కాకుండా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలకు చోటు ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం ప్రతి క్యాబినెట్ మీటింగ్లో కూడా ఈ Annadatasukibhava, pmkisan పథకాలను చర్చించడమే కాకుండా చర్చిస్తున్నారు. కానీ రైతులకు ఏ విధంగా మేలు చేయాలని దాని గురించి అయితే చర్చలు అయితే జరుగుతున్నాయి. కానీ అధికారిక ప్రకటన అయితే వెలువరించలేదు. ఇక గతంలో చూసుకుంటే మనకు వచ్చే సంవత్సరం మార్చిలో అయితే ఈ యొక్క Annadatasukibhava డబ్బులు అయితే విడుదల చేస్తామన్నారు. కానీ ఇప్పుడు కూడా మనకు కనీసం ఆ ప్రకటన కూడా చేయలేదన్నమాట. ఎందుకు చేయట్లేదు ఈ పథకాలను చూస్తే ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ కేవలం 4 నెలలు మాత్రమే పూర్తయింది. ప్రభుత్వం దగ్గర అయితే డబ్బులు అయితే లేవు, నిధుల కొరత అయితే ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే ఆచితూచి నిర్ణయం అయితే తీసుకొని ఈ పథకాలు ఏవైతే ప్రకటించినటువంటి పథకాలు ఉన్నాయో ఆ పథకాలను నిదానంగా అయినా అమలు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉంది. కాబట్టి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ Annadatasukibhava పథకానికి సంబంధించి ఎటువంటి ప్రకటన చేయలేదు. ఇక రైతులు ఎప్పుడు ఈ డబ్బులు ఎదురు చూస్తున్నా కూడా రైతులకు ఈ డబ్బులు ప్రకటించే అవకాశం లేదని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మరి ఎప్పుడు స్పందిస్తుందో ప్రభుత్వం, ఎప్పుడు ఈ యొక్క ప్రకటన చేస్తారని రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కానీ నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో రైతులకైతే నిరాశ ఎదురైంది. రైతులకైతే ఎటువంటి ప్రకటన కూడా ఇవ్వలేదు. ఎటువంటివి అంటే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవటానికి ఫామ్ అయితే ఇచ్చారు, అంటే అవకాశాన్ని కల్పించారు. ఈ పథకానికైతే Annadatasukibhava పథకానికే కాదు, PM కిసాన్కి కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే ఒక పథకానికి చేసుకుంటే మరొక పథకానికి డబ్బులు అయితే రావు. మీరు గమనించాలి, చాలామంది రైతులు PM కిసాన్కి అప్లై చేసుకున్నాము, మాకు Annadatasukibhava డబ్బులు వస్తాయి కదా అలానే అనుకోవచ్చు. అలా ఏం రావు. రాష్ట్ర ప్రభుత్వం తరపున Annadatasukibhava మీరు అప్లై చేసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం తరపున PM కిసాన్కి పథకానికి సంబంధించి కూడా మీరు అప్లై చేసుకోవాలి. ఇలా రెండు వేరువేరుగా అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఒకే విధంగా అప్లై చేసుకుంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి తప్పకుండా మీరు Annadatasukibhava, pmkisan పథకాలకు రెండు కూడా సపరేట్గా దరఖాస్తు చేసుకోండి. ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవాలంటే మీరు ఏం చేయాలంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, Aadhaar card xerox, bank account xerox, phone number వీటి సహాయంతో మీరు మీ సేవా కేంద్రాల్లో అయితే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు అప్లై చేసుకున్న తర్వాత మీకు ఈ పథకం అనేది విడుదల చేసినప్పుడు ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది.
అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే PM కిసాన్కి సంబంధించి 2 విడతల డబ్బులైతే విడుదల చేసింది. 17వ విడత, 18వ విడత. ఈ 17వ విడత, 18వ విడత ఎవరికైనా సరే రాలేదు అంటే అది కేవలం ఈకేవైసీ ప్రాబ్లం వల్లే వాళ్లకు ఎక్కువ మందికి డబ్బులు జమ కాలేదని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఈకేవైసీ అనేది కంపల్సరీగా మీరు చేసుకుంటే గనక ఫ్రెష్గా మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. దీనికి ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీ ఫోన్లో అయినా చేసుకోవచ్చు. లేకపోతే మీరు మీ సేవా కేంద్రాలు ఉంటాయి కదా దగ్గరలో, అక్కడికి లేదా సచివాలయాలకు వెళ్ళినా కూడా వాళ్ళు చేసి పెడతారనమాట. కాబట్టి ఈ విధంగా మీరు అన్నీ పూర్తి చేసుకుంటే అమౌంట్ అనేది ఎప్పటికప్పుడు విడుదలవుతూ ఉంటుంది. అప్పుడు మాత్రం ఖచ్చితంగా మీకు అకౌంట్లో అయితే పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఇంకా ఎప్పుడు ప్రకటన చేస్తారు అని వేచి చూడాలి. Annadatasukibhava పథకానికి సంబంధించి నిన్నటిన జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఎటువంటి ప్రకటన చేయలేదు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి Annadatasukibhava, pmkisan పథకాలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కీలక ప్రకటన. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.